మరిన్ని వీడియోల కోసం HD TV ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి.
Hello everybody, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం ఆంథోసిరాస్ సిద్ధబీజం, ANTHOCEROS SPOROPHYTE. ఈ యొక్క సిద్ధబీజం అనేది ఫలదీకరణము జరుగుట ఫలితంగా ఏర్పడ్డటువంటి ద్వయస్థితిక సంయుక్త బీజం అనేక విభజనలు చెంది ద్వయస్థిత సిద్ధ బీజాన్ని ఏర్పరుస్తుంది. ఈ యొక్క సిద్ధ బీజం యొక్క నిలువు కోతలో మనకు ప్రధానంగా మూడు భాగాలు కనిపిస్తాయి. అవి ఒకటి పాదము, రెండు మధ్యస్థ విభాజ్య కణజాలం, మూడు గుళిక. ఈ యొక్క మూడు ప్రధానమైనటువంటి భాగాలు కనిపిస్తాయి. ఫస్ట్ పాదము. పాదము లక్షణాకారంగా ఏర్పడి ఉంటుంది. ఇది సంయోగ బీజ కణజాలంలోనికి చొచ్చుకొని పోయి ఉంటుంది. పాదము స్థాపనకు తోడ్పడుతుంది. పాదము యొక్క సంయోగ బీజ కణజాలం నుంచి నీటిని లవణాల శోషణకు తోడ్పడుతుంది. ఇది పాదం లక్షణాకారంగా ఉంటుంది. తర్వాత రెండవది మధ్యస్థ విభాజ్య కణజాలము. మధ్యస్థ విభాజ్య కణజాలం ఇక్కడ మిగతా సిద్ధ బీజాలలో వలె కాకుండా ఇక్కడ కాడ అనేది ఉండకుండా వాటి ప్రదేశంలో మధ్యస్థ విభాజ్య కణజాలం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కాడ అనేది దీంట్లో ఉండదు, దానికి బదులుగా మధ్యస్థ విభాజ్య కణజాలం ఏర్పడుతుంది. ఈ యొక్క మధ్యస్థ విభాజ్య కణజాలం అనేది పాదానికి గుళికకు మధ్యస్థ భాగంలో ఉంటుంది. ఇది నిరంతరంగా విభజన చెందుతూ నిరంతరంగా గుళిక యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది. నిరంతరంగా గుళిక యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి ఈ యొక్క మధ్యస్థ విభాజ్య కణజాలం నిరంతరంగా విభజన చెందుతూ ఉంటుంది. తర్వాత చివరగా గుళిక. ఇది మనకు స్తూపాకారంగా సంయోగ బీజం లేదా థాలస్ దేహం యొక్క ఉపరితలం పైన ఒకటి నుంచి మూడు సెంటీమీటర్ల వరకు నిటారుగా పెరుగుతుంది. ఈ యొక్క గుళిక స్తూపాకారంగా ఉంటుంది. కాబట్టి వీటిని కొమ్ము మొక్కలు అంటారు. ఈ యొక్క గుళిక యొక్క పీఠ భాగాన్ని సంరక్షిస్తూ గుళిక యొక్క పీఠ భాగాన్ని సంరక్షిస్తూ ఒక కాలర్ వంటి నిర్మాణం ఉంటుంది. కాలర్ వంటి నిర్మాణం ఉంటుంది. దీన్ని పరిచక్ర పుచ్చావళి అంటారు. ఒక కాలర్ వంటి నిర్మాణం ఉంటుంది, దాన్ని పరిచక్ర పుచ్చావళి అంటారు. ఇది గుళికను రక్షిస్తుంది.
ఈ యొక్క గుళికను ఆవరించి బాహ్య చర్మం అనేది ఏర్పడి ఉంటుంది. బాహ్య చర్మం క్రింది భాగంలో ఉప బాహ్య చర్మాల యొక్క కణవరసలు కూడా ఉంటాయి. బాహ్య చర్మంలో అక్కడక్కడ పత్రరంధ్రాలు ఉంటాయి. బాహ్య చర్మం యొక్క క్రింది భాగంలో ఉప బాహ్య చర్మంలో హరిత పదార్థం ఉంటుంది. కాబట్టి ఇది కిరణజన్య సంయోగక్రియను జరుపుకోగలుగుతుంది. కాబట్టి గుళిక పాక్షిక పరాన్నజీవి, సంపూర్ణ పరాన్నజీవి కాదు. పాక్షిక పరాన్నజీవి అంటే కేవలము నీటి కోసం, లవణాల కోసం మాత్రమే సంయోగ బీజ కణజాలం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి గుళిక లోపల పత్రహరితం ఉంటుంది. తర్వాత బాహ్యచర్మ కణాల వరుస యొక్క క్రింది భాగంలో సిద్ధ బీజాంకురం ఉంటుంది. సిద్ధ బీజాంకురం ఉంటుంది. ఈ సిద్ధ బీజాంకురంలో సిద్ధ బీజాలు ఇలేటర్లు ఉంటాయి. సిద్ధ బీజాలు మరియు ఇలేటర్లు ఉంటాయి. సిద్ధ బీజాలు గోళాకారంగా ఉంటాయి, ఇలే ఇలేటర్లు కండే ఆకారంలో ఉంటాయి. వీటిని అనృత ఇలేటర్లు అంటారు. ఇవి సర్పిల మందాలను కలిగి ఉండవు. తర్వాత గుళిక యొక్క మధ్యస్థ భాగంలో పదహారు వందె నిలువు వరుస కణాలచే నిర్మితమైన స్తంభిక ఉంటుంది. గుళిక యొక్క మధ్యస్థ భాగంలో పదహారు వంద్య నిలువు వరుస కణాలచే నిర్మితమైనటువంటి స్తంభిక ఉంటుంది. ఇది సిద్ధ బీజాల విడుదలకు తోడ్పడుతుంది. ఈ విధంగా దాని యొక్క నిర్మాణం గురించి మనం చెప్పుకున్నాం. ఈ యొక్క సిద్ధబీజం యొక్క పూర్తి నిర్మాణం చెప్పుకున్నాం. ఇక్కడ సిద్ధ బీజాలు మరియు ఇలేటర్ల యొక్క అభివృద్ధిని పరిశీలించినట్లయితే మొదటగా ఈ యొక్క గుళిక లోపల సిద్ధ బీజాంకురంలో సిద్ధబీజ జనక కణజాలం మాత్రమే ఉంటుంది. మొదటగా సిద్ధబీజ జనక కణజాలము మాత్రమే ఉంటుంది. ఈ సిద్ధబీజ జనక కణజాలము అభివృద్ధి చెంది సిద్ధబీజ మాతృ కణజాలం అనేది ఏర్పడుతుంది. సిద్ధబీజ మాతృ కణజాలం అనేది ఏర్పడుతుంది. ఈ మాతృ కణజాలం ఎల్లప్పుడూ కూడా ద్వయస్థితికంగా ఉంటుంది. మాతృ కణజాలం ఎల్లప్పుడూ ద్వయస్థితికంగా ఉంటుంది. ఈ యొక్క ద్వయస్థితిక మాతృ కణజాలము క్షయకరణ విభజన చెందుట ద్వారా క్షయకరణ విభజన చెందుట ద్వారా సిద్ధబీజ చతుష్కాలు ఏర్పడతాయి. సిద్ధబీజ చతుష్కాలు అంటే నాలుగు నాలుగు సిద్ధబీజాలు కలిసి ఒక సముదాయంగా ఏర్పడతాయి. వాటిని సిద్ధబీజ చతుష్కాలు అంటాం. ఈ యొక్క సిద్ధబీజ చతుష్కాలు విడిపోవుట ఫలితంగా ఏకస్థితిక సిద్ధబీజాలు ఏర్పడతాయి.
ప్రతి సిద్ధబీజం గోళాకారం, ఏకకణయుతం, ఏకకేంద్రకయుతం, ఏకస్థితికయుతం, ద్విత్వచయుతంగా ఉంటుంది. వెలుపలి పొరను ఎక్సోస్పోర్ అని, లోపలి పొరను ఎండోస్పోర్ అని అంటారు. ఈ విధంగా దీనిలో సిద్ధబీజాలు ఏర్పడతాయి. ఈ లేటర్లో ఏర్పడే విధానాన్ని పరిశీలిస్తే కొన్ని సిద్ధబీజ జనక కణాల్లో అపరిపక్వ కణాలు, అపరిపక్వ సిద్ధబీజ జనక కణజాలం అనేది ఈ లేటర్లను ఏర్పరుస్తాయి. ఈ విధంగా సిద్ధబీజ అంకురంలో సిద్ధబీజాలు ఏర్పడ్డాయి, ఈ లేటర్లు కూడా ఏర్పడ్డాయి. ఇప్పుడు సిద్ధబీజాల యొక్క విడుదల, సిద్ధబీజాల యొక్క విడుదలను పరిశీలించినట్లయితే ఎప్పుడైతే ఇది పరిపక్వ స్థితిలోనికి వస్తుందో అప్పుడు ఆకుపచ్చగా ఉన్నటువంటి యొక్క గుళిక గోధుమ వర్ణంలోనికి మారుతుంది. తర్వాత దీనిపై ఉన్నటువంటి కవచం లేదా బాహ్య చర్మం ఏదైతే ఉందో అది నిలువుగా పగులుట ఫలితంగా సిద్ధబీజాలు విడుదలవుతాయి. స్తంభిక నీటిని పీల్చుకొని కదలికలను చూయించట ఫలితంగా సిద్ధబీజాలు విడుదలవుతాయి. మొత్తం పైన ఈ విధంగా సిద్ధబీజాలు విడుదల అవుతాయి. గాలికి అటు ఇటు ఊగుట ఫలితంగా కూడా సిద్ధబీజాలు విడుదలవుతాయి. ఈ విధంగా విడుదలైనటువంటి సిద్ధబీజాలు ఎలా ఉన్నాయి? గోళాకారం, ఏకకణయుతం, ఏకకేంద్రకయుతం, ఏకస్థితికయుతం, ద్విత్వచయుతంగా ఉన్నాయి. వెలుపలి పొరను ఎక్సోస్పోర్ అని, లోపలి పొరను ఎండోస్పోర్ అని అంటారు. తర్వాత అంకురణ. అంకురణ సిద్ధబీజాలు ఎలా అంకురిస్తాయంటే అనుకూల ప్రదేశంలో పడి అంకురిస్తాయి. అంకురించే ముందు బాహ్యత్వచం అయినటువంటి ఎక్సోస్పోర్ పగిలిపోయి అంతరత్వచము నుంచి బీజనాళిక ఏర్పడుతుంది. ఈ బీజనాళికనే ప్రథమ తంతువు ప్రోటోనిమా అంటారు. ఈ ప్రథమ తంతువు లోపల అడ్డు విభాజకాలు ఏర్పడి బహుకణయుతంగా మారుతుంది. ఈ విభజనలు అనేకం చెందుట ఫలితంగా బహుకణయుతంగా మరియు అనేక ద్విభాజీ శాఖీభవనాలను కలిగినటువంటి ఈ యొక్క ANTHOCEROS థాలస్ దేహాన్ని ఏర్పరుస్తుంది. అడుగు భాగంలో లేదా ఉదరతలంలో మూలతంతువులు అనేటివి ఏర్పడతాయి. ఈ విధంగా అంకురించి థాలస్ దేహాన్ని ఏర్పరుస్తుంది. ఇది ANTHOCEROS సిద్ధబీజం యొక్క నిర్మాణము, అభివృద్ధి, అంకురణ. Thank you thank you for the watching.